ఈరోజు సంఘాలు పని లేని సంఘాలుగా ఉన్నాయి కాబట్టి ప్రతి పని లేని సంఘం మీద దేవుడు నేరం మోపుతున్నాడు. రే, నీ సంఘం చచ్చిందిరా. నువ్వు పేరు ఎంత పెద్ద అయినా పెట్టొచ్చు, ఎన్ని ఎకరాల్లోనైనా నువ్వు కట్టొచ్చు, ఎంత పెద్ద బోర్డు అయినా నువ్వు పెట్టుకోవచ్చు, నీ సంఘంలో ఎన్ని వేల మంది అయినా కూర్చోవచ్చు, లేదా ఆన్లైన్ చర్చిలో లక్షల మంది నేను ఫాలో అవ్వచ్చు. కానీ నీకు పని లేదు నీ సంఘానికి. ఈరోజు ఆన్లైన్ ఉన్నోళ్ళు కావచ్చు, లేదంటే మీడియాలో ఉన్నోళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద చర్చలను చెప్పుకున్న ఎంతమంది వాళ్ళ సంఘస్థులతో పనులు చేయిస్తున్నారు చెప్పండి? మట్టి మోసే పనులు, కరపత్రాలు పంచే పనులు, సువార్తలు చేసే పనులు చేయిస్తున్నారా? బట్టలు నలగకూడదు, చెమట పట్టకూడదు, రావాలి, కూర్చోవాలి, గొప్పలు ప్రదర్శించుకోవాలి, డంబాలు చూపించుకోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి. ఇదే సంఘం అంటే. ఇవేనా సంఘాలంటే? ఒకటి చెప్పుకున్నారండి హైదరాబాద్లో, మాదేనండి హైదరాబాద్లో పెద్ద చర్చ అంటున్నాడు. పెద్ద చర్చ అంటే సంఖ్యలో పెద్దది కాకూడదు అవడం కాదు. ఏమండి, సభ్యులు ఎక్కువగా ఉంటే పెద్ద చర్చ, ఎకరాల్లో పెద్దగా ఉంటే పెద్ద చర్చ, ఆకారంలో పెద్దగా కనబడితే పెద్ద చర్చ, లేదా విదేశాల నుండి గొప్ప చర్చ? ఏది గొప్ప చర్చ్? పని చేసే చిన్న సంఘమైనా అందులో 10 మంది ఉన్నా పర్లేదు, 10 మంది పనుళ్ళైతే, 10 మంది సువార్త పరిచారకులైతే అది చర్చ అంటే. దాన్ని దేవుడు చర్చ అని మెచ్చుకుంటాడు. మరి వీళ్ళని కానీ ఎంత దొంగ చర్చలు రా ఇవన్నీ, ఊరికి ఇవన్నీ వేస్ట్. ఈ సంఘాలన్నీ కూడా జీవించుచున్నాం అని పేరుంది కానీ చచ్చిన వాళ్ళు రా వీళ్ళంతా. దేవుడు డిక్లేర్ చేస్తాడు ఎప్పుడు. ఆ డిక్లేర్ చేసిన వాటిలో మన సంఘం మాత్రం లేదండి, ఉండకూడదు.